మీ చుట్టూ అన్నీ బావున్నాయి, అందరూ నమ్మకస్తులే అని అనుకుంటే మాత్రం ఈ రోజుల్లో తప్పే. మీరు 100% మోసపోతున్నట్లే. అవును, మీ చుట్టూ కేవలం మంచి జరుగుతుంది అనుకుంటే మాత్రం పొరపాటే. ముఖ్యంగా బయట దొరికే ఆహార పదార్థాలు విషయంలో మాత్రం మీరు ఎక్కడో ఒక చోట మోసపోతూనే ఉన్నారు. కానీ ఆ విషయం మీరు గమనించట్లేదు. ఒక్కసారి మీ వీధిలో ఉండే కూరగాయల మార్కెట్లో, పండ్ల మార్కెట్లో ఏం జరుగుతుందో అనే విషయం బాగా గమనిస్తే మాత్రం కూరగాయల వర్తకులు చేసే మోసాలు బయటపడతాయి. ఏంటి నమ్మకం లేదా? మా దగ్గర ఎటువంటి మోసాలు జరగవు అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో రికార్డైన కొన్ని వీడియోస్ చూస్తే ఇకపై మీరే జాగ్రత్త పడకుండా ఉండలేరు. ఈ వీడియోలో వర్తకులు చేస్తున్న మోసంని చూస్తే మాత్రం షాక్ అవ్వకుండా ఉండలేరు. మరి వీడియోలో ఏముందో తెలుసుకునే ముందు మీరు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ రికార్డ్ అయిన వీడియో చూస్తే అక్కడ ఉన్న యాపిల్ బండి దగ్గరకు ఒక అమ్మాయి యాపిల్ కొనడానికి వచ్చింది. పైగా ఆ ప్రాంతమంతా మెయిన్ సెంటర్లో బాగా రద్దీగా ఉండే ప్రాంతం అన్నమాట. అయితే ఆ వ్యక్తి ఆ అమ్మాయి ఇచ్చే పండ్లను ఒక పేపర్లో ప్యాక్ చేస్తున్నట్లుగా చేసి ఆ అమ్మాయి గమనించని సమయంలో అప్పటికే కుళ్ళిపోయిన పండ్లను ప్యాక్ చేసి ఉంచిన ఆ పొట్లంను మెల్లిగా తీసి ప్యాక్ చేసి ఆ అమ్మాయికి ఇచ్చాడు. ఇక ఆ అమ్మాయి పండ్లను తీసుకుని అటువైపు మళ్ళిన వెంటనే మళ్ళీ అతడు మంచి పండ్లను అందులో ఎలా వేశాడో చూడండి. అసలు ఇటువంటి మోసం జరుగుతుందని ఎవరైనా ఊహిస్తారా? కానీ కొందరు వర్తకులు మాత్రం ఎదురుగా మనుషులున్నా కూడా తమ తెలివితో మోసం చేస్తూ ఉంటారు ఇట్లా. కాబట్టి మీరు ఎక్కడైనా పండ్లను కొనుగోలు చేసేటప్పుడు పండ్లు తీసుకున్నాక ఆ సేల్ చేసే వ్యక్తి ముందే మళ్ళీ ఆ ప్యాకింగ్ తీసి చూడండి, లేదంటే ఇలానే మోసపోయే అవకాశాలు మాత్రం ఉంటాయి. అయితే ఇక్కడ మరో వీడియో చూడండి. ఇక్కడ ఆ వ్యక్తి తన దుకాణంలో ఎలా మోసం చేస్తున్నాడో అనేది క్లియర్గా తెలుస్తుంది. అతడు తన దగ్గర ఉన్న తూకం మీద ఒక పండు పెట్టి కొనడానికి వచ్చిన వ్యక్తిని ఎలా మోసం చేస్తున్నాడో మీరే చూడొచ్చు. పైగా కొనుగోలు చేయటానికి వచ్చిన వ్యక్తికి ఆ తూకం కూడా కనపడకుండా ఎదురుగా కొన్ని వస్తువులు కూడా ఉంచాడు. ఇక కొనుగోలు చేసే వ్యక్తి ఇచ్చిన పండ్లను తూకం చేస్తున్నట్లు చేసి ఆ తూకం మీద ఉంచిన పండును మెల్లిగా కిందకు పడేసి ప్యాక్ చేశాడు. చూశారు కదా, సరైన తూకం చేయకుండా కొనుగోలు చేసిన వ్యక్తిని ఎలా మోసం చేశాడో అలా ఆ షాప్కి వచ్చే ప్రతి ఒక్కరికి ఇదే విధంగా మోసం చేస్తూ ఉంటాడు ఆ దుకాణదారుడు. కాబట్టి మీరు కూడా ఏదైనా షాప్కి వెళ్తే అక్కడ తూకం విషయంలో బాగా గమనిస్తూ ఉండండి. అయితే ఇప్పటివరకు అయితే మీరు తూకం విషయంలో, కుళ్ళిపోయిన పండ్ల విషయంలో వీడియో చూశారు కదా. అయితే ఈ వీడియో చూస్తే మీరు తినే పదార్థాలను కూడా బయట ఉంచేస్తారు. అయితే ఇక్కడ చూడండి, ఈ లీచీ ఫ్రూట్ అమ్మే ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడో చూస్తే మీరు షాక్ అవుతారు. ఈ వ్యక్తి లీచీ పండ్లపైన ఆర్టిఫిషియల్ కలర్ని ఎలా వేస్తున్నాడో చూడండి. అంటే పచ్చిగా ఉండే లీచీ పండును తెచ్చి ఎర్రగా రంగు వేసి అమ్ముతూ జనాల్ని మోసం చేస్తున్నారు. ఈ పండ్లను ప్రతి ఒక్కరూ తినడానికి ఇష్టపడతారు. కానీ ఇటువంటి రంగులతో ఉన్న పండ్లను తింటే ఆరోగ్యాలు దెబ్బతినడం ఖాయం. అయితే పండ్లు మాత్రమే కాదు, మనం రోజు ఇంట్లో వండుకొని తినే కూరగాయలు, ఆకుకూరలు సైతం కలుషితమే.
చాలామంది వ్యాపారులు కూరగాయలు తాజాగా ఉండేలా కనిపించే విధంగా వాటిపై ఆకుపచ్చ రంగులో ఉండే కెమికల్ స్ప్రేలని చల్లుతారు. కొందరు రైతులు కూడా కెమికల్ వేసి పంటలు పండిస్తున్నారు. అదేవిధంగా వాటిని మార్కెట్కి తీసుకుని వచ్చాక కూడా అవి చాలా రోజులు ఫ్రెష్గా ఉండడానికి కొన్ని కెమికల్స్ కలిపిన ఇంజెక్షన్స్ చేస్తున్నారు. అంతేకాకుండా పండ్లు అయినా కూరగాయలు అయినా రుచిగా ఉండడం కోసం వాటికి ఇంజెక్షన్స్ ఇస్తున్నారు. ఇక అలా చేయడంతో కూరగాయలు పండ్లు ఫ్రెష్గా మంచి రుచిగా ఉండడమే కాకుండా చాలా రోజులు నిల్వ ఉంటాయి. అయితే ఇలా ఇంజెక్షన్ ఇచ్చే వాటిని మనం కొనుగోలు చేయడం వల్లే ఇప్పుడు 100లో 70% మందికి ఏదో ఒక అనారోగ్య సమస్య అయితే వస్తుంది. పైగా పండ్లు కూరగాయలు బాగా లావుగా మారడం కోసం పొలంలోనే ఇంజెక్షన్స్ ఇస్తూ ఉన్నారనమాట. ఇదిలా ఉంటే మీరు ముల్లంగితో చేసే పదార్థాలను ఎక్కువగా తినడానికి ఇష్టపడుతున్నారా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీరు చూడాల్సిందే. మామూలుగా ముల్లంగి తెల్లగా ఉండడానికే అది చాలా ఫ్రెష్ది అనుకుంటారు కదా. ఒకసారి ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి రోడ్డుపై ఏం చేస్తున్నాడో మీరే కల్లారా చూడండి. అక్కడ మొత్తం డ్రైనేజీ వాటర్తో ఆ వ్యక్తి ముల్లంగిని తెగ కడిగేస్తూ ఉన్నాడు. రోడ్డుపై అందరూ చూస్తున్నారు అనే భయం కూడా లేకుండా ఎలా కడుగుతున్నారో చూడండి. ఇక ఇవి తెచ్చి మనకి అమ్మితే మనం వాటిని ఫ్రెష్ అనుకుని కొనేస్తూ ఉంటాం. నిజానికి వాటిని మాత్రం ఎక్కడ క్లీన్ చేస్తున్నారో చూడండి. అసలు డ్రైనేజీ వాటర్ స్మెల్కే మనం తట్టుకోలేం కదా, అటువంటిది అతడు వాటిని ఎలా కడుగుతున్నాడో చూడండి. ఇతడే కాదు, మరికొంతమంది వ్యాపారులు కూడా కూరగాయలు ఆకుకూరలను మురికి నీటితోనే కడిగి మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. నిజానికి మురికి నీటి వల్ల మనకెంత ప్రమాదం ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉందా చెప్పండి? కానీ అటువంటి వాటర్లో కూరగాయలు కడిగి మనకు అమ్మి అవి మనం వండుకొని తినడం వల్ల ఎన్ని అనారోగ్య సమస్యలు తలెత్తుతాయో ఒకసారి ఆలోచించండి. నిజానికి ఇప్పుడు అందరిలో ఉన్న కామన్ హెల్త్ ఇష్యూస్ అని ఇటువంటి వాటి వల్లే వస్తున్నాయి. ఒకప్పుడు రైతులు ఎటువంటి రసాయనాలు వాడకుండా న్యాచురల్ ఎరువుతో కూరగాయలని ఆకుకూరలను పండించేవారు. అందుకే అప్పటి కాలంకి చెందిన వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవు. కానీ ఇప్పుడు చిన్న పిల్లల్ని సైతం అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. అయితే ఈ వీడియో చూడండి. ఒక కూరగాయలు అమ్మే వ్యక్తి కూరగాయలను డ్రైనేజీ వాటర్లో వేసి ఎలా కడుగుతున్నాడో చూడండి. వాటిని ఆ మురికి నీటిలో కడిగి తెచ్చి బండిపైన ఎంత చక్కగా పెట్టుకుని అమ్ముతున్నాడో. అయితే ఇలా కూరగాయలు పండ్లు తినడమే కాదు, మనం ఉదయం పూట తాగే పాలు సైతం కూడా కల్తీనే. ఒకసారి మీరు ఇక్కడ ఈ వీడియోలో గమనించినట్లయితే ఒక వ్యక్తి పాలలో డిటర్జెంట్ ఎలా కలుపుతున్నాడో చూడండి. వాటిని బాగా కలిపి ఆ తర్వాత కొన్ని పాలల్లో ఎలా కలుపుతున్నాడో. ఇక అవి మనం ప్యూర్ పాలు అనుకుని మోసపోతున్నాం. ఈ డిటర్జెంట్ కలిపిన పాలు తాగడం వల్ల మనకి కొత్త అనారోగ్య సమస్యలు కూడా రావడం గ్యారంటీ. మరి ముఖ్యంగా అమూల్ అనే పాల ప్యాకెట్ ఎంతో ప్యూర్ అని అనుకుంటాం. కానీ ఇక్కడ చూడండి, ఆ ప్యాకెట్ నుండి నిజమైన పాలను తీసి నకిలీ పాలని అందులో వేసి ప్యాక్ చేస్తున్నాడు. కానీ అవి మనం గమనించక తాగేస్తున్నాం. పైగా చిన్నపిల్లలకి కూడా ఇటువంటి పాలే తాపుతున్నాం. అంటే చూడండి, ఇక్కడ అనారోగ్య సమస్యలు మనవే కొని తెచ్చుకుంటున్నాం. ఇక ఇవే కాకుండా బయట దొరికే స్ట్రీట్ ఫుడ్లలో రకరకాల జ్యూస్లలో కూడా కెమికల్స్ లాంటివి కలుపుతూ ఉన్నారు.
ఇక ఆ కెమికల్స్కి అడిక్ట్ అవ్వడం వల్ల అవి మళ్ళీ మళ్ళీ తాగాలని అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇవే కావు, ప్లాస్టిక్ బియ్యంతో పాటు ప్లాస్టిక్ గుడ్లు కూడా వస్తున్నాయి. కానీ అవి మనం గుర్తుపట్టడం చాలా కష్టం. ఎంతలా అంటే అవి అచ్చం నిజమైన వాటిలా పోలి ఉంటాయి కాబట్టి. పైగా వాటి రుచిలో కూడా తేడా గుర్తించడం చాలా కష్టం. కొందరు వ్యాపారులు తాము బాగా ఎదగాలని ఇటువంటి కెమికల్ ఫుడ్ తయారు చేసి జనాల కడుపుకే కొడుతున్నారు. దీంతో ఇప్పుడు ఏది మంచిది ఏది కల్తీ అనేది గుర్తుపట్టడం కూడా కష్టం ఉంది. ఇక ముఖ్యంగా బయట షాప్స్లో దొరికే చిప్స్, కుర్కురే లాంటివి కూడా కల్తీనే. కానీ చిన్నపిల్లలు మాత్రం ఇవే తింటారు. కానీ అవి కూడా కొన్ని రకాల ప్లాస్టిక్తో చేస్తున్నారు. ఇక ఈ విషయం కొందరికి తెలియక తమ పిల్లలకి స్నాక్స్ లాగా ఇవే తినిపిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూ మోసం చేసే వ్యక్తులని గమనించి పోలీసులకి చెప్పండి. అలాగే కూరగాయలు, పండ్లను 1కి 4 సార్లు వాష్ చేసి తినండి. ఎందుకంటే ఎక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి. ఇవన్నీ జాగ్రత్తలు వహిస్తేనే మనం ఆరోగ్యంగా ఉండగలం, లేదంటే ప్రాణాలకు ముప్పు తప్పదు. ఇక ఈ విషయాలు మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. కనీసం ఈ విషయాలు వారికి తెలపడం వల్ల వారి ప్రాణాలు కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. మరి ఈ వీడియో పట్ల, ఇందులో చూసిన మోసాల పట్ల మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాగ మీకు ఎప్పుడైనా జరిగిందా? లైవ్లో మీకు ఏమన్నా ఇలాంటివి జరిగితే మేము చూసామని కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. అలాగే ఇటువంటి మోసాలు మీకు ఎప్పుడైనా ఎదురైతే వాటిని అరికట్టడానికి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.